ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నా పేరు దర్శనాల గంగమ్మ, మాది బట్టిసావర్గామ, మావల మండలు, ఆదిలాబాద్ జిల్లా. నాతో వాడేటోళ్ళు దర్శనాల పొచ్చు, కొత్తూరు అడెల్ల, దర్శనాల లక్ష్మి. మేం పాడేటి గురుబోధన పాటలు. మా గురు అంబాడి మహారాజు. ఏమి చెప్పుదు కాయా పురము శృంగారము, దాన్ని ఏమని వర్ణిస్తాం అని ఇట్లా మన ప్రపంచము ఎట్లా నడుస్తున్నది, ఎట్లా తయారైనాం అన్నట్లు అంతే. ఏమి చెప్పుదు కాయా పురము శృంగారంబు ఏమాని వరనింతును.
ఏమి ఎప్పుదు కాయాపురము శృంగారము ఏమాని వరనింతురు.
ఏమి చెప్పుదు కాయాపురము శృంగారంబు ఏమాని వరనింతును.
ఏమి ఎప్పుదు కాయాపురము శృంగారము ఏమాని వరనింతురు.
ఓ నమూమి పొడవు తొంభై ఆరంగనములు.
నమూమి పొడవు తొంభై ఆరంగనములు.
నమూమి పొడవు తొంభై ఆరంగనములు.
నమూమి పొడవు తొంభై ఆరంగనములు.
లోయిముగా నాలుగు జనాల కైవరము ఎముకలర్వది వారి రోమము ఉండు ముప్పది మూడు కోట్లట.
ఎముకలరువై ఆరు రోమములుండు ముప్పై మూడు కోట్ల.
ఎముకలర్వది వారి రోమము ఉండు ముప్పది మూడు కోట్లట.
ఎముకలరువై ఆరు రోమములుండు ముప్పై మూడు కోట్ల.
వమరు తొంభది రెండు కిల్లు విష్టముగా వాటాడు నాట.
ఏమి ఎప్పుదు కాయాపురము శృంగారము ఏమాని వరనింతురా.
ఏమి చెప్పుదు కాయాపురము శృంగారంబు ఏమాని వరనింతును.
ఏమి ఎప్పుదు కాయాపురము శృంగారము ఏమాని వరనింతురు.
హృదయమందున వరుదా సెరు ముప్పది మూడు ముల్ల పేగొకటొండును.
హృదయమందున వరద సెరు ముప్పై మూడు ముల్ల పేగొకటుండును.
హృదయమందున వరుదా సెరు ముప్పై మూడు ముల్ల పేగొకటొండును.
హృదయమందున వరద సెరు ముప్పై మూడు ముల్ల పేగొకటుండును.
వదిగాక మనుగు నాలుగు సేల్రమౌసంబు.
అదిగాక మనగు నాలుగు సేల్రమౌసంబు.
వదిగాక మనుగు నాలుగు సేల్రమౌసంబు.
అదిగాక మనగు నాలుగు సేల్రమౌసంబు.
సెదురాని ఎక సేరు గుండెలో నాభం రేయుండును.
ఏమి ఎప్పుడు కాయాపురము శృంగారము ఏమాని వరనింతును.
ఏమి చెప్పుదు కాయాపురము శృంగారము ఏమాని వరనింతును.
ఏమి ఎప్పుడు కాయాపురము శృంగారము ఏమాని వరనింతుము.
ఆకాశవాయి పృథివీ జలము అగ్నితో చెందినవాడా.
ఆకాశవాయి పృథ్వీ జలము అగ్నితో చెందినవాడు.
ఆకాశవాయి పృథివీ జలము అగ్నితో చెందినవాడా.
ఆకాశవాయి పృథ్వీ జలము అగ్నితో చెందినవాడు.
ఏమి చెప్పుదు కాయాపురము శృంగారంబు ఏమాని వరనింతును.
ఏమి ఎప్పుడు కాయాపురము శృంగారము ఏమాని వరనింతును.
ఓ సప్త సముద్రములు కుక్షి లోపల నుండి పొంగి పారుచునుండును.
సప్త సముద్రములు కుక్షి లోపల నుండి పొంగి పారుచునుండును.
ఓ సప్త పర్వతములు సకలమంతటాయుండి పొంగి పారుచునుండును.
సప్త సముద్రములు కుక్షి లోపల నుండి పొంగి పారుచునుండును.
ఓ సప్త దీప్యములు సప్త పర్వతములు
సప్త దీపములు సప్త పర్వతములు
సప్త దీప్యములు సప్త పర్వతములు
సప్త దీపములు సప్త పర్వతములు
సప్త లోకములు సకలమంతటయుండు.
ఏమి ఎప్పుడు కాయాపురము శృంగారము ఏమాని వరనింతురు.
సప్త లోకములు సకలమంతటయుండు నిర్తముగ బుద్ధి పతాని రాజు మనసై ఒప్పుతుండెను.
నిర్తముగా బుద్ధి ప్రతాని రాజు మనసై ఒప్పుతుండు.
నిర్తముగ బుద్ధి పతాని రాజు మనసై ఒప్పుతుండెను.
నిరుతముగా బుద్ధి ప్రతాని రాజు మనసై ఒప్పుతుండు.
ఏమి చెప్పుదు కాయాపురము శృంగారంబు ఏమాని వరనింతును.
ఏమి ఎప్పుడు కాయాపురము శృంగారము ఏమాని వరనింతుము.
కలవు మూడారు దారములు బురుజులు మూడు.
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 చదుర నీయక చేరు గుండెలోన బమ్రియుండిన నిర్తముగ పైత్యంబు సోలెడు శ్రేష్టముగ వరు సోలెడుండును.
నిరుతముగా పైత్యంబు సోలెడు శ్రేష్టముగా వరి సోలెడు.
నిర్తముగ పైత్యంబు సోలెడు శ్రేష్టముగ వరు సోలెడుండట.
నిరుతముగా పైత్యంబు సోలెడు శ్రేష్టముగా వరి సోలెడుండట.
ఏమి చెప్పుదు కాయాపురము శృంగారము ఏమాని వరనింతును.
ఏమి ఎప్పుదు కాయాపురము శృంగారము ఏమాని వరనింతురు.
ఓ సప్త సముద్రములు కుక్షి లోపలయుండి పొంగి పారుచునుండును.
సప్త సముద్రములు కుక్షి లోపల నుండి పొంగి పారుచునుండును.
ఓ సప్త దీపములు సప్త పర్వతములు
సప్త దీపములు సప్త పర్వతములు
సప్త లోకములు సకల మంతటయుండు నిర్తముగ బుద్ధి పతాని మనసు రాజై ఒప్పుతుండెను.
నిరుతముగ బుద్ధి ప్రతాని మనసు రాజై ఒప్పుతుండు.
నేను నిర్తముగ బుద్ధి పతాని మనసు రాజై ఒప్పుతుండెను.
నిరుతముగ బుద్ధి ప్రతాని మనసు రాజై ఒప్పుతుండు.
నేను ఏమి చెప్పుదు కాయాపురము శృంగారంబు ఏమాని వరనింతును.
ఏమి ఎప్పుదు కాయాపురము శృంగారము ఏమాని వరనింతుము.
కరవు మూడారు దారములు బురుజులు మూడు శత్రువులైదుగురుండిరి.
ఈ కలవు మూడారు దారములు బురుజులు మూడు శత్రులైదుగురుండే.
నలుగురు కరుణాలు శత్రులారుగురు.
నలుగురు కరుణాలు శత్రులారుగురు.
నలుగురు కరుణాలు శత్రులారుగురు.
నలుగురు కరుణాలు శత్రులారుగురు.
పులు తెలిసి తెలియకనే ఆలోచనలు చేసు పులులు పందులు వశ్వములు మదగదములు తోడెళ్ళు మొదలు.
పులులు పందులు అశ్వములు మద గజములు తోడేలు మొదలయ.
పులులు పందులు వశ్వములు మదగదములు తోడెళ్ళు మొదలు.
పులులు పందులు అశ్వములు మద గజములు తోడేలు మొదలయ.
కిలకిలాయని పలుకులాడే పుడవిలో నా పిక్కటిల్లు.
ఏమి ఎప్పుడు కాయాపురము శృంగారము ఏమాని వరనింతురు.
ఏమి చెప్పుదు కాయాపురము శృంగారంబు ఏమాని వరనింతును.
ఏమి ఎప్పుడు కాయాపురము శృంగారము ఏమాని వరనింతురు.
ఓ హృదయ మానుస చంద్ర బాలుడు ఉదయించి మది నిలిపి సాధించును.
హృదయ మానుస చంద్ర బాలుడు ఉదయించి మరి నిలిపి సాధించెను.
హృదయ మానుస చంద్ర బాలుడు ఉదయించి మది నిలిపి సాధించును.
హృదయ మానస చంద్ర బాలుడు ఉదయించి మరి నిలిపి సాధించెను.
ఓ ముదము తోడుట లెక్క లేని నక్షత్రములు.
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 కొదువ లేకుంటానే కొట్ల కొద్దీ ఉండే బదిగముగ మల్లెలు మల్లెలు మంచి మంచి ఛాయబంతులు.
అధికముగా మల్లెలు మల్లెలు మంచి మంచి ఛాయబంతులు.
బదిగముగ మల్లెలు మల్లెలు మంచి మంచి ఛాయబంతులు.
అధికముగా మల్లెలు మల్లెలు మంచి మంచి ఛాయబంతులు.
కన్ను చెదిరినటువంటి వనములో పుష్పములు రాలు.
ఏమి ఎప్పుడు కాయాపురము శృంగారము యమాని వరనింతుము.
ఏమి చెప్పుదు కాయాపురము శృంగారంబు ఏమాని వరనింతును.
ఏమి ఎప్పుడు కాయాపురము శృంగారము యమాని వరనింతుము.
ఏడు కోటలలో మూడెల్ర నట్ట నడుమ ఒంటి స్తంభము మేడొకటుండే.
ఏడు కోటల మూడెల నట్ట నడుమ ఒంటి స్తంభము మేడొకటి.
ఏడు కోటలలో మూడెల్ర నట్ట నడుమ ఒంటి స్తంభము మేడొకటుండే.
ఏడు కోటల మూడెల నట్ట నడుమ ఒంటి స్తంభము మేడొకటుండే.
ఎడికతో కనుకయ్యా ఎక్కి చూసి చూడ.
ఎడికతో కనుకయ్యా ఎక్కి చూసి చూడ.
ఆ ఎడికతో కనుకయ్యా ఎక్కి చూసి చూడ.
ఎడికతో కనుకయ్యా ఎక్కి చూసి చూడ.
నా శుచి చూడగా నారాయణ దాసుడు.
చూసి చూడగా నారాయణ దాసుడు.
చూసి చూడగా నారాయణ దాసుడు.
చూసి చూడగా నారాయణ దాసుడు.
చూడ చూడగా శ్రీరాములుండు నట.
చూడ చూడగా శ్రీరాములుండు నట.
నామి నిమిషమేమి లేదట పుడవి లోపల పుట్ట ఓడట. పుడవి లోపల పుట్ట ఓడట పుట్టుతే మరి గిట్ట ఓడట.
ఏమి ఎప్పుడు కాయాపురము శృంగారము యమాని వరనింతుము.
ఏమి చెప్పుదు కాయాపురము శృంగారంబు ఏమాని వరనింతును.
ఏమి చెప్పుదు కాయాపురము శృంగారము యమాని వరనింతును.
బోలో సద్గురునాథ్ మహారాజ్ జయ, గిరిధారి మహారాజ్ జయ. దేగా ఎన్ని దాచుకున్నా ఎందరు చుట్టాలు ఉన్నా యమునోడు తీసుకుపోంగా ఎవరు అడ్డం రారు. మంటిదే ఇది కుండ మాయా కంచుడే మంటిదే ఇది కుండ.
మంటిదే ఇది కుండ మాయా కంచుడే మంటిదే ఇది కుండ.
నా మంటిదే ఇది కుండ మాయా కంచుడే మంటిదే ఇది కుండ.
మంటిదే ఇది కుండ మాయా కంచుడే మంటిదే ఇది కుండ.
నా వంగాడి ఒక సొమ్మి దొంగలున్నారే వంగాడి ఒక సొమ్మి.
మీ అంగడి ఒక సుమ్మి దొంగలున్నారే అంగడి ఒక సుమ్మి.
మీ వంగాడి ఒక సుమ్మి దొంగలున్నారే వంగాడి ఒక సుమ్మి.
మీ అంగడి ఒక సుమ్మి దొంగలున్నారే అంగడి ఒక సుమ్మి.
మీ దొంగలున్నారు సుమ్మి దోసుకునేరే పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
రి దొంగలున్నారు సుమ్మి దోసుకునేరే పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
రి వన్నాలు జల్లెన్లు ఆత్మ బాంధవులే వన్నాలు జల్లెన్లు.
వన్నాలు చెల్లెళ్ళు ఆత్మ బాంధవులే వన్నాలు చెల్లెళ్ళు.
వన్నాలు జల్లెన్లు ఆత్మ బాంధవులే వన్నాలు జల్లెన్లు.
వన్నాలు చెల్లెళ్ళు ఆత్మ బాంధవులే వన్నాలు చెల్లెళ్ళు.
దయగల్ల తల్లిదండ్రి ఏమి చెయ్యగలరే పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
పదవెల్ల తల్లిదండ్రి చెయ్యగలరే పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
దయగల్ల తల్లిదండ్రి ఏమి చెయ్యగలరే పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
దయగల్ల తల్లిదండ్రి ఏమి చెయ్యగలరే పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
పెన్లాము పిల్లలు అతి ప్రేమనంట పెన్లాము పిల్లలు.
పెండ్లము పిల్లలు అతి ప్రేమనంట పెండ్లము పిల్లలు.
పెన్లాము పిల్లలు అతి ప్రేమనంట పెన్లాము పిల్లలు.
పెండ్లము పిల్లలు అతి ప్రేమనంట పెండ్లము పిల్లలు.
దయగల్లవత మామ దాసుకోలేదే పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
దయగల్లవత మమ దాసుకులేదే పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
దయగల్లవత మామ దాసుకోలేదే పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
దయగల్లవత మమ దాసుకులేదే పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
గిరి సిన్నాలు పెద్దలు అతి ప్రేమనంట సిన్నాలు పెద్దలు.
చిన్నాలు పెద్దలు అతి ప్రేమనంట చిన్నాలు పెద్దలు.
సిన్నాలు పెద్దలు అతి ప్రేమనంట సిన్నాలు పెద్దలు.
అలు చిన్నాలు పెద్దలు అతి ప్రేమనంట చిన్నాలు పెద్దలు.
అలుయములు గుంజుక పొంగ ఎవరు రారెంట దయగల్ల తల్లిదండ్రి ఏమి చెయ్యగలరే పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
గిరి పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
రియములు గుంజుక పొంగ ఎవరు రారెంట పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
రియములు గుంజుక పొంగ ఎవరు రాలెంట పదవే భద్రగిరి పాపిష్టి ఘటమా పదవే భద్రగిరి.
ఏ ఊరయ్యా మీది ఏ ఊరు అని అడిగితే బ్రహ్మ నిర్మలమైన మా ఊరు అంటే మనదే శరీరం. బ్రహ్మ నిర్మలమైంది ఈ శరీరము, ఏది చూసినా అదే, దాన్ని పట్టుకొని నడు, మంచితనంలో నడు అని చెప్పిన మాట. ఏ ఊరయ్యా మీదే ఊరు పర బ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఏ ఊరయ్యా మీ ఏ ఊరు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఏ ఊరయ్యా మీదే ఊరు పర బ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఓ ఏ ఊరయ్యా మీ ఏ ఊరు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
కానస్తే గనరాదు మా ఊరు కండ్ల ఎదుటనే ఉన్నది మా ఊరు.
ఓ కానస్తే గనరాదు మా ఊరు కండ్ల ఎదుటానే ఉన్నది మా ఊరు.
కానస్తే గనరాదు మా ఊరు కండ్ల ఎదుటనే ఉన్నది మా ఊరు.
ఓ కానస్తే గనరాదు మా ఊరు కండ్ల ఎదుటానే ఉన్నది మా ఊరు.
ఏ ఊరయ్యా మీదే ఊరు పర బ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఊ ఏ ఊరయ్యా మీ ఏ ఊరు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఇంటి లోపల పుట్ట మా ఊరు పాములంటి తేపల మెచ్చు మా ఊరు.
ఓ ఇంటి లోపల పుట్ట మా ఊరు పాములంటూ తెపలమిచ్చు మా ఊరు.
ఇంటి లోపల పుట్ట మా ఊరు పాములంటూ తేపల మెచ్చు మా ఊరు.
ఓ ఇంటి లోపల పుట్ట మా ఊరు పాములంటూ తెపలమిచ్చు మా ఊరు.
ఏ ఊరయ్యా మీదే ఊరు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఓ ఏ ఊరయ్యా మీ ఏ ఊరు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఏ ఊరయ్యా మీదే ఊరు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఓ ఏ ఊరయ్యా మీ ఏ ఊరు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
దుంత తేనెల పల్లె మా ఊరు దూరమైతేనే మోక్షంబు మా ఊరు.
దుంతె తేనెల పల్లె మా ఊరు దూరమైతేనే మోక్షంబు మా ఊరు.
ఓ దుంత తేనెల పల్లె మా ఊరు దూరమైతేనే మోక్షంబు మా ఊరు.
దుంతె తేనెల పల్లె మా ఊరు దూరమైతేనే మోక్షంబు మా ఊరు.
ఏ ఊరయ్యా మీదే ఊరు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఏ ఊరయ్యా మీ దేవురు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఏ ఊరయ్యా మీ దేవురు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఏ ఊరయ్యా మీ దేవురు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
రోగాలు లేవయ్యా మా ఊరు నిత్య బోధాల బడియుండు మా ఊరు.
రోగాలు లేవయ్యా మా ఊరు నిత్య బోధాలు బడియుండు మా ఊరు.
రోగాలు లేవయ్యా మా ఊరు నిత్య బోధాల బడియుండు మా ఊరు.
రోగాలు లేవయ్యా మా ఊరు నిత్య బోధాలు బడియుండు మా ఊరు.
ఏ ఊరయ్యా మీ దేవురు పరబ్రహ్మ నిర్మలమైన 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 మా ఊరు.
కంది మల్లయ్య పల్లె మా ఊరు కర్మ కష్టాలు లేవయ్యా మా ఊరు.
కంది మల్లయ్య పల్లె మా ఊరు కర్మ కష్టాలు లేవయ్యా మా ఊరు.
కంది మల్లయ్య పల్లె మా ఊరు కర్మ కష్టాలు లేవయ్యా మా ఊరు.
కంది మల్లయ్య పల్లె మా ఊరు కర్మ కష్టాలు లేవయ్యా మా ఊరు.
ఏ ఊరయ్యా మీ దేవురు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఏ ఊరయ్యా మీ ఏ ఊరు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
తల్లి గోవిందమ్మ మా ఊరు మా తండ్రి ఈరా బ్రహ్మం మా ఊరు.
తల్లి గోవిందమ్మ మా ఊరు మా తండ్రి ఈరా బ్రహ్మ మా ఊరు.
తల్లి గోవిందమ్మ మా ఊరు మా తండ్రి ఈరా బ్రహ్మం మా ఊరు.
తల్లి గోవిందమ్మ మా ఊరు మా తండ్రి ఈరా బ్రహ్మ మా ఊరు.
ఏ ఊరయ్యా మీ దేవురు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఏ ఊరయ్యా మీ ఏ ఊరు పరబ్రహ్మ నిర్మలమైన మా ఊరు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.